ఏయబ్బా. ఏయ్, పులి తింటే.
అట్లా జరుపునాది.
ఏదే, ఏదే, ఏదే? ఏయ్.
ఈ మేకని అట్లా జరుపు.
ఏడ? ఏయ్,
అంతే అంటావా?
జరుపు. పొద్దు మగలు ఆయన గెలుచుకుంటా.
ఏయ్, జరుపు.
ఈ అక్క నేల ఏంద్రా ఇది?
ఇది మళ్ళా, ఏయ్.
అయ్యో.
ఏ, మొండాట ఆడుతున్నాడు ఆయన.
ఏంది మొన్నట?
యాడ ఆడేది? దొంగ ఆట ఆడుతున్నావు అంతా.
ఏంది దొంగ ఆట? మీకు గెలిచే చేత కాక. ఇప్పుడు ఐదు ఆట ఆడినాం. ఐదు ఆటలు గెలిచినా, ఏయ్.
కాదన్న, ఆట ఆడని చెప్పి నువ్వు మోసం చేస్తున్నావు అంతా నువ్వు.
కాదు, పులి, మనతో పులి కట్లో గెలిచినోడు ఊర్లో ఎవరు లేడు.
అవునా?
చెప్పినా కబడే. పోటుగాడు మాత్రం ఇద్దో ఇట్లా వెనక్కి జరిపి టీ షర్ట్ కుడుతున్నాడు.
ఛాలెంజ్.
ఐదు ఆటలు, ఐదు ఆటలు ఓడగొట్టినా.
ఏయ్. ఓయ్, అబ్బా, ఏంద్రా ఇది?
కాదు, పులితో మేకలు పోటీ పడేకైతారా?
కాదులే.
ఆ పులి ఎప్పటికే ఆ మేకల ఆహారం కావాలి, ఏంది
ఏయ్, ఇప్పుడు ఏయ్, ఏయ్.
అట్లా అట్లా పోతావు నువ్వు క్రాస్గా.
ఎట్లమైనా పోవచ్చు లేరదా?
అవ్వా.
కాదా?
ఏంద్రా ఇది?
ఇంకేంది లేదు, అయిపోయింది, నీ ఆట అయిపోయింది. ఐదు సార్లు గెలిచినాను కానీ.
నా, ఏమో నారాయణ గాని కొడుకా వాడు?
ఎవరా? చూడు, ఏం మోపుగా వాడు యాడికి పోతాడు?
ఎట్లా పోతున్నాడు బండిలో వాడు?
టౌన్ పోతాంటాడు.
టౌన్ కా?
అయ్యో, ఈడే కాదు, మన ఊర్లో ఇట్లా వాళ్ళు ఒక 20 మంది ఉన్నారనా? ఏం పనిలే, పెన్నాలు కూలి పోతారా పొద్దున్నే? వాళ్ళు ఏదో బాబు 200, 300, 400 సంపాదించుకొస్తారా? ఈ నా కొడుకులు ఏం పీకే పని లేదునా.
ఏం చేస్తారు టౌన్కి పోయి?
ఈయన వీళ్ళ వాడు చెప్పుతాడు చూడు అడిగితే ఇప్పుడు. చూడు ఏం మోపుగా వస్తున్నాడు. అబ్బబ్బబ్బా, ఈయన పట్టే కాదబ్బా ఇన్ని. ఏమయ్య అల్లుడు, యాడికి పోతున్నా?
మామా, మంత్రి ఫోన్ చేసినాడు, రమ్మ, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసినాడు. మళ్ళీ వచ్చి మాట్లాడతా.
ఆ, పోయిరా పో, ఓయ్. నువ్వు అందరికీ పరిచయం పో, పెద్ద పెద్ద వాళ్ళంతా నీకే పరిచయం పో.
వీళ్ళకి ఏం పని లేదు, ఇంట్లో అన్నం తినేది, వీడికి వచ్చి రచ్చబండ మీద పులి మేక ఆడుకుంటా అనేది. ఊళ్ళో రామాయణం అంతా వీళ్ళకే కావాలా.
అవును తమ్ముడు, నువ్వు అన్నట్లా నిజమే.
కాదు, వానికి మంత్రి ఈయన ఇయ్యప్ప ఫోన్ చేశాడంట, పోటుగాడు. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు వీడు. నోరు తెరిస్తే అబద్ధాలే. ఇంట్లో రాగి ముద్ద ఊరిమిడి చేసింటదంట వాని పెళ్ళాం.
బాబా.
ఆ పాప అయితే నా వద్ద ఎన్నిసార్లు అంటాదో, మామ ఇంట్లో రాగి ముద్ద ఊరిమిడి చేసినాను, మీ అల్లుడు కొంపలోనే తినడు, బువ్వ తాగిపోతాడు, 10 రూపాయలు దోసి తిని అర్జెంట్ పని ఉంది, ఎమ్మెల్యే ఫోన్ చేసినాడు, ఎంపీ ఫోన్ చేసినాడు అని అదే పది బండి వేసు. ఆ పాప చేత కూలి పోవాల, 300 సంపాదిస్తాది, ఈ నోట్లకు 100, 150 పెట్టాలి. కడుపుకు అన్నం తింటాడా లేదా? కాదు, 50 రూపాయలు ఖద్దరు డ్రెస్ వేసుకొని పొద్దున్నే పోతారు, టౌన్ పోతారా? ఎప్ప ఒకడే కాదు, ఎప్ప మనం చూడబట్టి 15వ మనిషి.
అవునవును.
ఊర్లో 15 మంది ఉన్నారు ఇట్లా వాళ్ళు. 15 మందికి ఊర్లో ఒక రోజు ఉన్నారు, ఒక్క రోజు ఉన్నారు. నెలకు 30 రోజులు ఉంటే 30 రోజులు టౌన్ పోయేది అంతా 50 రూపాయలు ఖద్దరు డ్రెస్ వేసుకునేది, పెట్రోల్ వేసుకునేది 50 రూపాయలు, 50 రూపాయలు జేబులో పెట్టుకునేది, ఆ టీ పాయింట్ టీ తాగేది, మళ్ళీ ఏదో కుస్కానో కోడిగుడ్డు తినేదే. ఎప్పుడు వస్తారు? రాత్రి 7, 7:30కు వస్తారు. మనమేమనుకుంటాం తెలుసా, ఊర్లో వాళ్ళంతా వీళ్ళకి నిజంగా మంత్రులతోనే పరిచయాలు ఉన్నాయి, ఎమ్మెల్యేలతో పరిచయాలు ఉన్నాయి. మన ఊర్లో వాళ్ళంతా ఎంతమంది మోసపోతారు, ఈడు ఎంతమంది కొంపలు ముంచినాడు తెలుసా మీకు?
అవునా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకా దండిగా ఉన్నాయి.
బాగా తెలుసు నీకి నాకు తెలియదు తమ్ముడు, వీళ్ళ బతుకులంతాను చూసినాం కదా. తాత వస్తున్నాడు తమ్ముడు. రా, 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 రా.
అబ్బా, కాదా? ఎర్రపు తాత.
ఏదే? పులి మేక, రా.
కూర్చో, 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 కూర్చో. కాదా తాత, ఎర్రపు తాత, నీకు ఒకటి తెలుసునా? ఐదు ఆటలు ఓడగొట్టిన, ఐదు ఆటలు. నన్ను ఎట్లా గెలిచలేడు.
గెలిచలేడు.
ఇంక నువ్వు ఆడు, నువ్వు ఆడు, నువ్వే ఆడు. ఏ ఆడు, ఆడు.
అబ్బాయి, ఏంద్రా ఇది?
మీసం తిప్పు, మీసం తిప్ప.
అయ్యో, నీ రా తాత.
అన్న కాదా? మా తాత చేతిలో కూడా నువ్వు ఓడిపోతావు ఈరోజు.
అయ్యో, ఏంది నా ఇది?
కూర్చో, చక్కగా కూర్చో. కాదా? ఏంటికి మీసాలు తిప్పినాడా? ఈ రోజు 1వ తేదీ పొద్దున 6 గంటలకు పెన్షన్ ఇచ్చారు, ఇంటి దాకా వచ్చి 4000.
అవును, 1వ తారీఖు మర్చిపోయాను తమ్ముడు.
ఆట ఆడదాం రా.
ఆ యాలే తాత, ఇప్పటికే ఈ అప్పుదా ఇది ఓడిపోయినాను కానీ వాళ్ళ ఎక్క అని పులి మేక వద్దంటే ఈనాడు.
అయ్యో, ఆడరా. తాత ఆడరదా?
పులి కట్ట వద్దయ్యా, చెరువు కట్ట ఆడదామంటే పదాం పా చెరువు కట్ట దగ్గరికి.
చెరువు కట్ట యాడుంది? ఆడ పులి కట్టే ఉండేది, చెరువు కట్ట యాడ నుంచి వస్తుంది?
వద్దు వద్దు.
కాదా? అంటే తాతతో కూడా నీకు ఆడే చేత కాదా?
చాదు కాదు, ఈటికే ఐదు సార్లు ఓడిపోయినా నీతో మళ్ళా నా ఇంకా ఏందిరా ఇది?
మీసాలు మీసాలు చెప్తాను, నీకు ఆడే చేత కాదని. ఆ?
ఆడే చేత కాదు.
ఆ,
వేసుకో, ఒక ఆట వేసుకుంటావు, వేసుకో.
ఆ, లేదులే, ఒప్పుకున్నాడు ఆడే చేత కాదని.
వేద్దామా?
వదిలేద్దాం, వదిలే.
పులి మేక, పులి కట్ట పల్ల పక్కన పెట్టు. వాడు నారాయణ గాని కొడుకు పాయని అట్లా నాయలు ఎంతమంది ఉన్నాయా?
అయ్యో, ఊర్లో 15 మంది ఉండారు అని చెప్పలేదా?
ఏ, ఈ నాయలంతా మోసగాళ్ళే.
మోసమే, ఊర్లో వాళ్ళందరినీ మోసం చేస్తారనా? వీళ్ళు ఎట్లా వాళ్ళు కూడా మహానుభావులు, మామూలు మహానుభావులు కాదు. పోతారా? ఇది 31వ తేదీ వస్తుంది, 1వ తేదీ, జనవరి 1వ తేదీకి అంతా బండ్లు వేసుకొని లేక ఖద్దరు డ్రెస్సులు వేసుకొని పోతారా? ఒక 10 మంది పోతారా?
అవునులే.
రెండే రెండు పూలమాలలు కొంటారు, 50 రూపాయలు. ఈయనక్క ఈ 10 మంది కలిసి వేస్తారా? రాజకీయ నాయకులు తాగిపోయి మళ్ళీ అదే తీసుకుంటారు, మళ్ళీ వేరే వాళ్ళకి వేస్తారు, మళ్ళీ అదే తీసుకుంటారు, మళ్ళీ వేరే వాళ్ళకి వేస్తారు. ఆ ఫోటోలన్నీ తీసుకుంటారు. ఫోటోలన్నీ తీసుకొని ఇట్లా సెల్ ఫోన్ ఊర్లో వాళ్ళందరికీ చూపిస్తారు. నాకు మంత్రి పరిచయము, నాకు ఎమ్మెల్యే పరిచయము, నాకు ఎంపీ పరిచయం అని అందరికి ఊర్లో వాళ్ళకంతా చూపించి మనం నిజం అనుకుంటాం కదా.
అవునవును.
ఇది నిజంగా మంత్రి పరిచయం ఏమో, ఎమ్మెల్యే పరిచయం ఏమో అనేది మన సమస్యలను వాళ్ళకి చెప్పేది. వాళ్ళు చెప్పేది వాళ్ళు డబ్బులు తింటారు, పని చేయరు, ఏమి చేయరు. కాదునా, రాజకీయ నాయకులు కూడా సిగ్గు లేదనుకుంటా కదా. ఎవరు పూలమాలలు లేపించినా వేపించుకుంటానే ఉంటారు. రాజకీయ నాయకులు శవాలు లాంటి వాళ్ళు ఏమో.
100%.
శవానికి మనం పూలమాల ఎత్తేది ఏమైనా వద్దంటారా?
అవును.
ఎవరన్నా పూలమాల వేపించుకొని వేపించుకునేది, పక్కన ఫోటో తీపిచ్చేది అనమాట. ఇట్లా తయారైనారు, ఏం చేసేది?
ఈ నాయలంతా మోసగాళ్ళే.
మోసగాళ్ళే, మోసగాళ్ళు, మొత్తం మోసగాళ్ళే.
అన్నా, నువ్వు చెప్పిన క్యాండిడేట్ కి
వానికా?
నారాయణ కొడుకే.
నారాయణ కొడుక్కి వాడు గుట్ట కింద 3 ఎకరాలు శివాజీ భూమి ఉంది.
అది ఎర్రగుట్ట కింద.
ఎర్రగుట్ట కింద. నా పేరుతో పట్టా చేసి ఇస్తారంటే 20,000 ఇచ్చినాడు.
నీకు ఒక్కరికే కాదు, వాడు ఊర్లో 10 మందితో 20-20 వేలు ఇప్పించుకున్నాడు. నీకు ఒకరికే కాదు.
అదే భూమికే.
అదే భూమికే.
ఈ రోజు వరకు అడిగితే అవుతుందన్నా, అవుతుందన్నా అంట, అయితే చిన్న అని చెప్తాడు. డబ్బులు ఇయ్యడు, పని చేయడు.
కాదు, మన ఇద్దరితో ఎప్పుడు చెప్పలేదు అన్నయ్య.
యాడ మోసపోయినాడంటే మళ్ళీ మీరు మర్యాద ఇస్తారని చెప్పలేకపోయినాను.
నన్ను ఏమి మర్యాద?
వాడు ఎవడు అనుకుంటున్నావు? అమ్మ అమ్మ, కొంపలు ముంచేవాడు. ఈడే కాదు, ఊర్లో 10 మంది ఉన్నారు. ఆ గుట్ట కింద ఉన్న 3 ఎకరాలు నీకు ఒకనికే కాదు, ఈ 15 మందికి 20 మందికి చెప్పినారు, మీ పేరు మీద చేపిస్తాం, మీ పేరు మీద చేపిస్తాం అనేది. 20,000.
ఒకటే భూమి.
ఒకటే భూమి.
ఒకటే నేలే.
మళ్ళీ ఎవరికే చెప్పలే, అది గవర్నమెంట్ భూమి.
సరిపోయి.
అదేమి ఉత్తది కాదు, గవర్నమెంట్ భూమి అదే.
అవునా?
దాన్ని మీకు ఒకరికి ఎట్లా చేపిస్తారు అర్థం కాలేదా?
సరిపోయి.
ఇప్పుడు పోయినాడా వాడు, రాత్రి వస్తాడు ఇంక 8కో 9కో వచ్చి.
మనం పండుకున్నాక వచ్చి పోతున్నాడు, ఇంకేడకు దొరుకుతాడు?
ఏం చేస్తావులే.
ఏం పులికట్ట ఆడవా?
నేను ఆడను తాత, నేను ఆడను.
ఆడమంటాను, ఆడు ఒక ఆట.
వద్దురా, ఏ నీతో కాక ఆడుతూ ఓడిపోలా.
అయితే పోయేత్తా.
పోయిస్తావా?
ఓ, బరి కూడా పిండాలా, పోయేత్తా.
ఎనుములు మేత వేయాలా?
పిండాలా.
పాలు పిండాలే.
కాదు, ముసలోడు పాపము 80 సంవత్సరాలు చూడి, పని చేస్తానే ఉంటాడు, పని చేస్తానే ఉంటాడు.
ఏ ఈ 15-20 మందితో ఊరు పేరంతా గబ్బులేసిపోతాను తమ్ముడు అక్కడ.
కాదు, ఊర్లో దున్నపోతులే మేలు వీళ్ళకంటే.
ఏ అబ్బా.
15 మంది ఉన్నారు ఊర్లో. దున్నపోతులు రెండు ఉంటే ఈ మనిషి రూపంలో ఉన్న దున్నపోతులు 15 ఉన్నాయి. ఊరికే దరిద్రం. ఏమయ్యా కథ? ఏ వర్షం వచ్చి పడిందా?
ఏదో చినుకులు పడేటట్టుండే తమ్ముడు.
ఏం పడవలేరు, ఏం పడవలే.
నా పెళ్ళాము గోధుమ పిండి తెమ్మనింది.
అయ్యో, నా పెళ్ళాం కూడా శనగపిండి తెమ్మనింది.
ఏమి?
మిరపకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేస్తాదంట ఈ రోజు.
మిరపకాయ బజ్జీలు.
చాలా రోజులైంది. కాదన్నా, ఎవరికి డబ్బులు ఇయ్యొద్దు నువ్వు, 20,000, 25,000.
ఏంది?
ఏ మాకు ఓ మాట చెప్పకూడదా? వాడు ఎంత పనికి మాలినోడో మాకు తెలీదా?
నాకు తెలియక ఇచ్చిన.
తెలియక అదే కదా.
మనతో తిరిగి కూడా ఇది తమ్ముడు.
ఏమీ లేదులేన్నా, ఆ గుట్ట కథ అందరికీ తెలుసు, మనమేడ చేసుకుంటామని రహస్యంగా స్వార్థపరుడు ఇయ్యప్పేమే, ఇయ్యప్పే మంచోడా?
మనకు
తెలియకోకుండా 20,000 వాని నోట్లోకి పెట్టాడు.
పెట్టాడు.
సంకనాకి పోయింది. రా, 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 నువ్వు ఇంక ఏం బాధపడిన లాభం లేదురా, పోయినట్లు 20,000.
అంతే అంటావా?
రా, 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 మేమేం ఊర్లో ఎవరికి చెప్పమురా నీ కథ, రా.
గుట్ట కింద భూమి రాకపోయి ఈ 20,000 సంగతి వీరిద్దరు తెలిసిందంటే ఊరంతా చెప్తారప్పో నా సంగతి, మోసపోయినానని చెప్పి. నేను ఇంటికి పోతా ఇంక నేను.